అందరు లేచి ఒకసారి పైకి పెట్టమ్మా. ఇక్కడ ఇన్ఛార్జ్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులతోటి మాట్లాడి ఆయా జిల్లాలకి అధ్యక్షులు ఎంపిక చేసే ఒక ప్రక్రియ సంఘటన్ సృజన్ అభియాన్ పేరుతో, అంటే సంస్థాగత కాంగ్రెస్ పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా మాజీ శాసనసభ్యులు కర్ణాటక నుంచి, ప్రస్తుత మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు కర్ణాటక నుంచి సౌమ్యారెడ్డి గారు వచ్చినారు. వారికి మనందరి తరఫున గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేస్తున్నాం. వారి తండ్రి గారు రామలింగారెడ్డి గారు మాజీ మంత్రి గారు, ప్రస్తుత మంత్రి కర్ణాటకలో, చాలా సీనియర్ లీడరు. వారికి తెలుగు కూడా వచ్చు. వారు ఈ సందర్భంగా మన జిల్లాకు వచ్చినందుకు వారికి మనందరం కూడా మరొకసారి స్వాగతం పలుకుతాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు చిలక విజయ్ కుమార్ గారు, వారికి కూడా మన నియోజకవర్గం నుంచి స్వాగతం పలుకుతాం. మన సీనియర్ న్యాయవాది, హైకోర్టు న్యాయవాది, కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ గారు, తర్వాత ఈ రాష్ట్ర పరిశీలకులు వచ్చారు గంగిశెట్టి ఉమాశంకర్ గారు, వారిని కూడా స్వాగతం పలుకుతాం. వారికి వెంకటేశ్వరరావు గారు జనరల్ సెక్రటరీ గారు కూడా రాష్ట్ర స్థాయిలో పిసిసి పరిశీలకులు వచ్చారు, వారికి కూడా స్వాగతం పలుకుతాం. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు మన రాష్ట్ర స్థాయిలో ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్కి చాలా చాకరీ చేసి అనేక మంది ఈరోజు నాయకులు తయారైందంటే శ్రీనివాస్ రెడ్డి అనే కారణం. శ్రీనివాస్ రెడ్డి అని మన ప్రాంతవాసి, ఆయన వడికూరు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చైర్మన్గా చేశారు, అన్న కూడా స్వాగతం పలుకుతాం. లక్ష్మి గారు మహిళా కాంగ్రెస్ నాయకురాలు, వారికి కూడా నమస్కారం పెట్టారు. దయచేసి పెట్టారు. మరి లక్ష్మి గారు కూడా స్వాగతం పలుకుతుంది. మన మదన్ మోహన్ రెడ్డి గారు మన ప్రాంతవాసి, రాష్ట్ర స్థాయిలో పిసిసికి జనరల్ సెక్రటరీ ఉన్నారు. మన రాష్ట్ర స్థాయిలో మన ఇన్ఛార్జ్ ఉన్నటువంటి.
పాలకొరపు గారితో కలిసి రాష్ట్రంతో తిరుగుతున్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మన పవన్ తేజ గారు ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు గాను, తర్వాత ఇప్పుడు యూత్ కాంగ్రెస్ కి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారు, అడ్వకేట్ గా పనిచేస్తున్నారు గుంటూరు కేంద్రంగా, వారికి కూడా స్వాగతం పలుకుతాం. తర్వాత సందీప్ గారు మన నియోజకవర్గ వాసి, ఆయన కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారు, ఆయన కూడా అడ్వకేట్, వారికి కూడా స్వాగతం పలుకుతాం. మన రామకృష్ణ గారు మన ప్రాంతం, మన నియోజకవర్గ వాసి, ఆయన కూడా మన కాన్స్టిట్యున్సీలో పనిచేస్తా ఉన్నారు. ఆయన అధికార ప్రతినిధిగా ఉన్న రాష్ట్ర అధికార ప్రతినిధిగా వారికి కూడా స్వాగతం. మన సుధీర్ గారు లీగల్ సర్వీస్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వారిని కూడా స్వాగతం పలుకుతారు. మన కరీం గారు, కరీమా ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షులు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే మన జిల్లా స్థాయిలో పనిచేస్తున్నటువంటి అనేక ఒకసారి పరిచయం మండల అధ్యక్షుడు, రూరల్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, వాల్మీకి శ్రీనివాసరావు గారు సభకి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. తర్వాత రామినేని వసుంధర గారు, వొట్టిచేరుకూరు మండల అధ్యక్షులు, వారిని కూడా మనకి సందర్భంగా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాను. దుబ్బయ్య గారు, దొడ్డు దుబ్బయ్య గారు, ఇట్లా పైకి రా. దుబ్బయ్య గారు మన పెద్దందిపాడు మండల అధ్యక్షులు, వారిని కూడా ఈ సందర్భంగా సభకి పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాను. మన వేముల విజయ్ కుమార్ గారు కాకుమాను మండల అధ్యక్షులు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం, వారిని కూడా సభకు పరిచయం కావాల్సింది కోరుతున్నాం. మన కాజావలి గారు మండల మన ప్రత్తిపాడు మండల అధ్యక్షులు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం, వారిని కూడా సభకి పరిచయం కావాల్సి కోరుతున్నాం. డాక్టర్ గిరిజోలు శ్రీనివాస్ గారు మనకి ప్రత్తిపాడు హెడ్ క్వార్టర్లో మన నియోజకవర్గ స్థాయి సమస్యలన్నీ కూడా మాట్లాడతారు, వారిని కూడా పరిచయం కావాల్సి కోరుతున్నాం. మన షేక్ నాగుల్ బాబు గారు మన నియోజకవర్గంలో ఎన్నికలప్పటి నుంచి మనతో కలిసి పనిచేస్తున్నారు, అసెంబ్లీ రంగ కార్మికుల నాయకులు ఉన్నారు, వారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం తర్వాత పరిచయం చేసుకుందాం. ముందుగా ఈ సందర్భాన్ని ఉద్దేశించి మీడియా వారితో సౌమ్యారెడ్డి గారు మాట్లాడతారు.